జై శ్రీరామ్. మన జగద్గురులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు శృంగేరి వీరు లోక కళ్యాణం కోసం ఒక మహాయజ్ఞాన్ని చేయబోతున్నారు. అందులో భాగంగా హిందువులందరికీ కూడా ఆయన ఒక ఆజ్ఞ జారీ చేశారు. మనందరికీ కూడా అది శిరోధార్యంగా భావించి దానిలో మనం పాలు పంచుకోవాలి. ఆయన చెప్పినటువంటి ఆజ్ఞ ఏమిటంటే, ఒక పేపర్లో నూట ఎనిమిది సార్లు రామనామం, వెనకాల నూట ఎనిమిది సార్లు శివనామం, హరిహర నామలేఖనం అనే ఒక అద్భుతమైనటువంటి యజ్ఞాన్ని ప్రారంభించబోతున్నారు ఆయన. కాబట్టి ఇది నెల కిందటే మనకు సోషల్ మీడియాలో వచ్చింది. అంటే నా వంతుగా నేను కూడా నలుగురికి ఈ విషయం తెలియపరచాలని చెప్తున్నాను. ప్రతి హిందువుకి కూడా శంకరాచార్యులు ఏం చెప్పారో అది శిరోధార్యం. వాళ్ళు ఏం చెప్తే అది మనం చేయడమే, వాళ్ళు జగద్గురువులు. కాబట్టి అది మనం ఒక ఆజ్ఞలా భావించి ప్రతి హిందువు కూడా తగిన విధంగా స్పందించాలి. కనీసం మీ ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి నాలుగు పేపర్లు ప్రింట్ తీసుకొని ఓవైపు రామనామం, ఇంకోవైపు శివనామాన్ని రాసి దాన్ని మనం పోస్ట్లో శృంగేరికి పంపించవచ్చు. దానికి ప్రింట్అవుట్ ఇక్కడ కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, ఒక వర్డ్ డాక్యుమెంటు. మీరు దాన్ని ప్రింట్ తీసుకోండి. ప్రింట్ తీసుకొని రాసి కింద postal address కూడా నేను ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో. ఆ అడ్రస్కి పంపించేయండి. ఎంత తొందరగా అయితే అంత తొందరగా పంపించేయండి. అక్కడ దీన్ని ఉంచి దీనికి అనేక రకాల పూజలు చేయడం జరుగుతుంది. ఇది మన అదృష్టం కూడా. అటువంటి లోక కళ్యాణ కార్య యజ్ఞంలో మనం కూడా మనవంతుగా మనం Rama Siva నామాన్ని రాయడం, మన కుటుంబ సభ్యులందరి చేత రాయించడం, ఆ పత్రాల్ని అక్కడికి పంపించడం, వాళ్ళు దీని అన్నిటికీ కూడా కలిపి పూజ చేయడం అనేది కూడా మనకు అందరికీ కూడా మన కుటుంబాలకన్నిటి కూడా ఎంతో శ్రేయస్సునిస్తుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని వదులుకోకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఫామ్ను డౌన్లోడ్ చేసుకొని మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఫామ్ ఇచ్చి దాన్ని రాయించి అడ్రస్కి పంపగలరు. స్వస్తి.